నమస్తే. ఆర్టీవీలో ఒక డిబేట్ చూశాను. అందులో కరుణాకర్ సుగ్గున గారు, పాస్టర్ జోసెఫ్ గారు, అజయ్ బోడా అనే మరో వ్యక్తి పార్టిసిపేట్ చేశారనమాట ప్యానల్ సభ్యులుగా. మధ్యలో యాంకర్ గారు ఉన్నారు. అంశము పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన ఘటన, ప్రమాద ఘటన. ఇది ఇప్పటికీ హత్య అని, ఇంకా ఎందుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదని రకరకాల ఊహాగానాల నడుమ కొనసాగుతున్నటువంటి చర్చ. అయితే ఇప్పుడు నేను మాట్లాడబోయేటటువంటి అంశాలు ఏంటంటే, ఈ సందర్భంగా కావాలని ధర్మం కోసం పరితపిస్తూ తమ జీవితాలనే ఎంతో రిస్కులో పెట్టుకొని ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తున్నటువంటి మూకల ఆలోచన విధానం, వారి యొక్క పైశాచికత్వాన్ని ఒకసారి గమనించాలని మీకు విజ్ఞప్తి చేయడానికే ఈ యొక్క వీడియో చేస్తూ ఉన్నాను. ఆ డిబేట్లో ఈ అజయ్ బోడా అనే ఉన్మాది చినజీయర్ స్వామివారిని, అలాగే ఇతర రాజకీయ ప్రముఖులని, ప్రత్యేకించి బీజేపీకి సంబంధించిన వ్యక్తుల్ని నోటికేదొస్తే అది ఆధారరహితంగా విపరీత ఆరోపణలు. ఇతర కొన్ని వీడియోలు చూడడం జరిగింది ర్యాండమ్గా. బ్రాహ్మణుల్ని తోలనాడటం అత్యంత ఘోరంగా. ఎవరిచ్చారు నీకు హక్కు? ఏంటి భావ ప్రకటన స్వేచ్ఛ? ఇతరుల యొక్క భావాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళని ఇష్టారాజ్యంగా తోలనాడటమా భావ ప్రకటన స్వేచ్ఛ? అమెరికాలో ఉండి భారతదేశం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా ఇక్కడున్న కోటాను కోట్ల మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఈ దుర్మార్గుడు అజయ్ బోడా అనే వ్యక్తి మాట్లాడడం చూసి షాక్ అయ్యాను. ఇతగాడి వీడియోలు వరుసగా చూసి ఎలా ఇతను ఊరేగుతూ ఉన్నాడు, ఇతన్ని ఎవరు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు అనేది నాకు షాక్ అయ్యి నాకు ఇప్పటికీ అర్థం కానటువంటి విషయం. కరుణాకర్ సుగ్గున గారు ఆ డిబేట్లో చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, దాని ఆధారంగా చెప్తున్నాను, ఇతడు అమెరికాలో ఉంటూ వ్యభిచారం లాంటివి చేస్తూ ఉన్నాడని, అమ్మాయిల విషయంలో బ్రోకరేజ్ చేస్తూ ఉన్నాడని, కొంతమంది పాస్టర్లు ఇతనికి డబ్బులు పంపిస్తే వాళ్ళకు అనుకూలంగా మాట్లాడుతూ భారతదేశంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో మత విద్వేషాలు రగల్చడానికి మాట్లాడుతున్నాడు. కొన్ని కొన్ని ఛానల్స్లలో అఫీషియల్ లేదా అనఫీషియల్ స్పోక్స్ పర్సన్గా ఉండి ఈయన సోషల్ యాక్టివిస్ట్ అంట. ఏ యాంగిల్లో సోషల్ యాక్టివిస్టు? నిరంతరము హిందువుల్ని, హిందూ దేవీ దేవతల్ని, గోవులని, బ్రాహ్మణులని, చినజీయర్ స్వామి వారి లాంటి వాళ్ళని ద్వేషించేవాడు సోషల్ యాక్టివిస్టా? వీడు సంఘ విద్రోహ శక్తి అవుతాడు. అటువంటి వాళ్ళ మీద పోరాడుతున్నటువంటి వాళ్ళు ధర్మవీరులు అవుతారు. ఇక్కడ నేను బోర్డు మీద కొందరి పేర్లు మాత్రమే రాశాను, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆన్ గ్రౌండ్ పోరాటం చేస్తున్న వీరులు. వీరిని కాపాడుకోకపోతే ఎంత ప్రమాదమో ఈ ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ ఘటన తరువాత నాకు అర్థమైంది. చాలా చాలా జాగ్రత్త పడాల్సినటువంటి సందర్భం ఇది. ఏ మాత్రం సందు దొరికినా టోటల్ టోటల్ మొత్తం హిందూ ధర్మరక్షకుల్ని లోపల వేసేయాలి, వీళ్ళని ఇంకా లేవకుండా చేయాలి అని పన్నాగం పన్నుకొని గోతికాడ నక్కల్లాగా రెడీగా ఉన్నటువంటి మూకలు ఎన్నో ఉన్నాయి. అదే ఇప్పుడు చెప్పబోతా ఉన్నా. ఈ అజయ్ బోడాగాడికి నేను చెప్తున్నా, అజయ్ బొకడాగాడో బోడాగాడో, నేను జనరల్గా మంచిగా మాట్లాడదాం అనుకుంటే ఈ సన్నాసులు మాట్లాడినవారు. అరే బొకడాగా, చిన్నజీయర్ స్వామి వారి గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావే, వారి యొక్క దినచర్యని నువ్వు జస్ట్ తెలుసుకొని ఇలా కూడా మనుషులు జీవనాన్ని కొనసాగించగలరా అని నువ్వు పాతాక్రాంతుడు అయిపోతావు బుర్రున్నవాడవైతే. లేదా అదే పెండ మెదడుగాడివైతే ఇంకా ఇంకా వాగుతూనే ఉంటావు. వారు ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో లేస్తారు, చాలా సాత్వికాహారం తీసుకుంటారు, ఎన్నో నియమనిష్టాలు, ఎన్నో పూజలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, అంధ విద్యార్థుల్ని ఎందరినో ఉద్ధరిస్తున్నటువంటి మహానుభావుడు నడిచే నారాయణుడు ఆయన. ఆయనను చూస్తే చాలు మనసు పులకరిస్తుంది, అంతటి గొప్ప పుణ్యాత్ముడు. కొన్ని కొన్ని విషయపరమైన విభేదాలు ఉండొచ్చుగాక అది మాకు మాలో ఉన్నటువంటి విషయం, అది అది జ్ఞానానికి సంబంధించిన చర్చా కార్యక్రమం లాంటిది. కానీ నీలాంటి బొకడాగాళ్ళు కూడా మా స్వామీజీలను మా గురువులను అనడానికి ధైర్యం చేస్తున్నారంటే నీ వెనక ఎవరున్నారు అనే అనుమానాలు వస్తూ ఉన్నాయి. నీ వెనకని కాదు, మీలాంటి వాళ్ళ వెనక ఎవరున్నారు? మిమ్మల్ని ఎందుకు అదుపు చేయలేకపోతోంది ఈ ప్రభుత్వం? కొంతమంది అంటారు పలానా పలానా వ్యక్తులు నిరంతరము బైబుల్నో లేకపోతే క్రిస్టియానిటీనో క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, మమ్మల్ని ఏడిపిస్తూ ఉన్నారని. అసలు మూలం, సమస్య మూలం ఎక్కడుంది? మత మార్పిళ్ళు ఎలా చేస్తూ ఉన్నారు? వాడు ఒకడు ఉంటాడు, కారులో తిరుగుతానే ఉంటాడు, ఊరు ఊర్లో తిరుగుతూ ఉంటాడు, దారిలో పోతున్నటువంటి ప్రతి ఒక్కరిని ఆడి దొడ్డికి పోతున్నా కూడా అక్కడ ఆపి ఆడి వాడిని ఇబ్బంది పెట్టి, ఏ ప్రభువాక్యం విను, నువ్వు ఏ దేవుడిని నమ్ముతున్నావో అవి దేవుళ్ళు కావు. అరే నీకెవడిచ్చాడు రా హక్కు? బైబిల్ని ప్రచారం చేసుకోవడానికి రాజ్యాంగం హక్కు ఇచ్చింది. కానీ అవతలి వాడి విశ్వాసాన్ని తూలనాడుతూ ఎంత ధైర్యం, ఎన్ని గుండెలరా నీకు, నాకు అర్థం కాదు. ప్రభుత్వాలు ఇవన్నీ చూసి చూడనట్లుగా వ్యవహరించడం వల్ల ఇలా పేటరైపోతున్నారు. బైబిల్ని పరిచయం చేయటం, బైబిల్ని ప్రచారం చేయటం, దేవుని వాక్యం పేరిట ఊరూరా ఊరేగటం తప్పు లేదు, ఎవరన్నా చేసుకోవచ్చు. కానీ హిందూ దేవీ దేవతలు, విగ్రహాలు వీటికి సంబంధించి అవమానకరమైన వ్యాఖ్యలు చేస్తూ సాతానుల పేరిట వాటిని ఖండిస్తూ ఎవరైతే ప్రచారం చేస్తారో వాళ్ళు దండనీయులు, శిక్షార్హులు చట్టరీత్యా. ఇలాంటి మూకల నడుమ కొంతమంది వీరులు ముందుకొచ్చి జనాన్ని ఎడ్యుకేట్ చేసి మతాలు మారకుండా, మతి భ్రంశానికి గురి కాకుండా చేస్తూ ఉంటే వాళ్ళపైన కక్ష కడతారా? వాళ్ళని ఎండగట్టాలని చూస్తారా? వాళ్ళను జైల్లో పెట్టాలని చూస్తారా? మీ మీ రాజకీయ ప్రాబల్యాన్ని ఉపయోగించుకొని బెదిరిస్తారా? ఒకప్పటి సమాజం కాదు ఇప్పుడు. Because of the digital మీడియానో లేకపోతే భగవత్ అనుగ్రహం మూలానో మొత్తానికైతే జనాలు అవేర్ అవుతూ ఉన్నారు, చాలా చాలా అవేర్ అవుతూ ఉన్నారు. మీరు చేస్తున్న దుశ్చర్యలన్నీ కూడా గ్రహిస్తూ ఉన్నారు. అందుకనే అజయ్ బోడాగడికి మరొకసారి ఏం చెప్తున్నానంటే, అరే బొకడాగా, మా స్వామీజీల గురించి మాట్లాడే ముందు ఒకసారి వారి పద్ధతులు చూడు, వారిలాగా కాస్త అనుకరించడానికి ట్రై చేయి. పొద్దున్నే మూడు గంటలకు నువ్వు లేవు, రోజు నియమనిష్టలతో సాత్వికాహారం తీసుకొని ఎప్పుడు పడుకుంటావో తెలియదు, ఎప్పుడు లేస్తావో తెలియదు. అక్కడెక్కడో ఈ దేశంలో పుట్టి ఆ దేశంలో ఊరేగుతూ నీ బతుకేదో నువ్వు బతకకుండా ఇతరుల బతుకులను హేళన చేస్తావా, పిచ్చి పట్టినట్లు మాట్లాడతావా, నీ పిచ్చికి ట్రీట్మెంట్ వచ్చేస్తుంది. ఎందుకంటే పాపం పండిపోయినప్పుడు ఆటోమేటిక్గా పండు నేలకు రాలినట్టు రాలిపోతారు. దేనికైనా లిమిట్ ఉంటుంది. లిమిట్ క్రాస్ చేస్తే తప్పకుండా వాళ్ళు ఏదో ఒక రోజు అనుభవిస్తారు. ఇప్పుడు నేను మెయిన్ పాయింట్కి వస్తున్నానండి. ఇక్కడ సనాతన ధర్మ రక్షకులపై కుట్రలు జరుగుతూ ఉన్నాయి. చాలా తక్కువ మంది ఉన్నారండి. మనం అనుకుంటున్నాం మహా ఏదో పది పదిహేను ఛానల్స్ ఉన్నాయి, ఒక పది పదిహేను హిందూ ధర్మ సంస్థలు ఉన్నాయి. నేను చెప్పేవి ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ ఇవి కాకుండా మిగతావి ఛానల్స్ ఉన్నాయి, లేదా వ్యక్తులు పనిచేస్తూ ఉన్నారు ఆన్ గ్రౌండ్లో. వీళ్ళందరిపైన కుట్రలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ ప్రవీణ్ పగడాల ఇష్యూ జరిగినప్పుడు నాకు మెయిన్లీ కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి పాస్టర్లు ఉన్నారు కదా, ఎవరు అజయ్ బాబు అనేవాడు, ఒరిజినల్ పేరు ఎర్రప్ప, ఇంకొక అతను లింగం, జాన్ బెన్నీ లింగం, వీళ్ళందరూ కూడా మెయిన్ ఫోకస్ చేసిన పేర్లు ఇవి. ఇంకొకడు ఉన్నాడు మాజీ ఆర్టిస్టు, వాళ్ళని లోపల వేయకపోతే మా ఓట్లు మీకు పడనీయకుండా చేస్తామని అక్కడ కూడా ప్రార్థన చేస్తున్నాడు వాడు. వీళ్ళందరూ కూడా రాధా మనోహర్ దాస్ గారి పేరు, కరుణాకర్ సుగ్గున గారి పేరు, లలిత్ కుమార్ గారి పేరు, హమారా ప్రసాద్ గారి పేరు తీశారు. వీళ్ళే ఉన్నారు, వీళ్ళే హత్య చేశారు, ముందు లోపలేసేయండి వీళ్ళని అంటే ఎంతటి అవరోధంగా వీళ్ళు తయారయ్యారు మీకు, మీ మాఫియాకి. ఏం తప్పు చేస్తున్నారు వీళ్ళు? ఏం తప్పు చేస్తున్నారు చెప్పండి? మీరు చేస్తున్న విష ప్రచారానికి విరుగుడు మందు వేస్తూ ఉన్నారు, వ్యవసాయం చేస్తూ ఉన్నారు. నేను కూడా స్టార్టింగ్లో వీళ్ళందరినీ అంటే పరిచయం ఉన్న వాళ్ళని అడిగా, తప్పు కదండి అలా మాట్లాడడం అంటే, వాళ్ళు ఇచ్చే వివరణ చూసి కరెక్టే మీరు చేస్తున్నదని అంగీకరించాను. చాలామంది హిందువులు ఇప్పటికీ తెలుసుకోనేటువంటి విషయం అదే. ఇప్పుడు ముఖ్యంగా కరుణాకర్ సుగ్గున గారు, అలా లలిత్ కుమార్ గారు, వీడు ఎవరండి? ఎక్స్ క్రిస్టియన్స్. వాళ్ళకి ఇంకా ఎక్కువగా లోతుగా తెలుసు అందులో ఉండేటటువంటి లోపాలు. అవి ఇతరులకు కూడా అలాంటి శాపాలు తగలకూడదు అని చెప్పి వాళ్ళు సంస్థలు ఏర్పాటు చేసి నిరంతరం శ్రమిస్తూ ఎన్నో రకాల రిస్కులు ఫేస్ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటే వాళ్ళని లోపలేసేయాలి, వాళ్ళని ఏదో చేసేయాలి, వాళ్ళని కొట్టేయాలి, వాళ్ళని తిట్టేయాలి, వాళ్ళని బెదిరించేయాలి, వాళ్ళ ఆఫీసుల్లోకి వెళ్ళిపోయి దాడులు చేసేయాలి. ఏంది చేస్తారు మీరు? ఎంతమంది నన్ను చేస్తారు? ఆరంభం ఎక్కడ మొదలైంది? భారతదేశంలో హిందువులను విడతల వారీగా మతాలు మారుస్తూ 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 రకరకాల ప్రలోభాలకు గురి చేస్తూ హిందూ దేవీ దేవతల దూషణ చేస్తూ, నేను చెప్పేది ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు. ఇప్పుడు జైన మతం ఉంది, ఇంకొన్ని మతాలు ఉన్నాయి, అవేమన్నా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తూ ఉంటాయా? ఆచరిస్తూ ముందుకు సాగుతుంటాయి. అట్రాక్ట్ అయ్యే వాళ్ళు అట్రాక్ట్ అవుతారు, ఆ మార్గంలో ప్రయాణిస్తారు, ఇతరులను క్రిటిసైజ్ చేయరు. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది? మత మార్పిడి మాఫియా, మిషనరీ మత మార్పిడి మాఫియా ఏం చేస్తోంది? నీవు నమ్ముతున్నది పాపము, నువ్వు విగ్రహారాధన చేయకూడదు అని అక్కడి వరకు అతడికి ఉన్నటువంటి విశ్వాసం మీద గట్టిగా కొడుతూ, అవమానిస్తూ, హేళన చేస్తూ, మతి భ్రంశానికి గురి చేస్తూ, మతాలు మారుస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? స్క్రిప్చర్స్లోకి జొరబడిపోయి అందులో వక్రీకరణలు చేసి అవమానిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? అందుకే ప్రకృతి పరమాత్మ సిద్ధం చేసుకున్నటువంటి వాళ్ళు వీరంతా. ఇంకా చాలామంది ఉన్నారండి, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ యథాశక్తిగా పనిచేస్తూ ఉన్నారు. హమారా ప్రసాద్ గారు వారి స్థాయిలో వారు, రాధా మనోహర్ దాస్ గారు నిరంతరం తిరుగుతూనే ఉంటారు. ఆయన గొర్రెలు అంటే ఫీల్ అయ్యేవాళ్ళు. ఆ పదాన్ని ఎక్కడి నుంచి ఆయన గ్రహించారో తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. వారి యొక్క గ్రంథాల్లోనే ఆ పదాలు ఉన్నాయి. వాళ్లే పాటలు పాడుకున్నారు గొర్రెల పేరుతో. ఇప్పటికీ నేను చెప్తున్నా, ఈ ఈ కొంతమంది పాస్టర్లు ఎవరైతే ఉన్నారో గొర్రెలుగా, నిజంగానే గొర్రెలుగా మార్చి దోచుకుంటూ ఉన్నారు దశంభాగాల పేరిట. ఒక రకంగా వీళ్ళు క్రైస్తవులను, నిజమైన క్రైస్తవులను కూడా ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే దుర్మార్గపు పాస్టర్లు ఉంటారో, దోచుకుంటున్నారో వాళ్ళందరి నుంచి కాపాడుతూ ఉన్నారు. ఎడ్యుకేట్ అవుతున్నటువంటి క్రైస్తవులు అటువంటి పాస్టర్లను నమ్మరు. వారు బైబిల్ నమ్ముకుంటారు, చక్కగా చదువుకుంటారు, ప్రార్థనలు చేసుకుంటారు, వారి పని వారి బాధ్యతలు అవి చూసుకుంటారు, ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు. యేసు ప్రభు అంతే. మరి మేము ఇంకొక దేవీ దేవతలను మేము ఏమి అనం, అది వారి ఇష్టం, ఇది మా ఇష్టం. అట్లా ఉండేటటువంటి క్రైస్తవులు ఎంతోమంది because of these people ఉన్నారు, ఇంకా మంచిగా హాయిగా ముందుకు సాగుతూ ఉన్నారు. సో వీళ్ళని టార్గెట్ చేస్తున్నారంటే అర్థం చేసుకోండి వీళ్ళెంత ప్రమాదంలో ఉన్నారు అని. వీళ్ళే కాదండి, జాతీయవాద ధోరణి, జాతీయవాద భావజాలాన్ని వ్యాప్తింపజేస్తూ నిరంతరం కష్టపడుతున్నారండి. వచ్చేదేముండదు, వచ్చేది తక్కువ, పోయేదే ఎక్కువ. యూట్యూబ్లో రెవెన్యూల గురించి మీకు తెలుసు. ఫోన్పేలు, గూగుల్ పే నెంబర్లు కొంతమంది పెట్టరు, దేవికా రెడ్డి గారు లాంటి వాళ్ళు పెట్టరు అసలు. పోయేదే ఉంటుంది. ఎంతో కష్టపడి పది నిమిషాలు వీడియో చేస్తే పదివేల వ్యూస్ రావు. పదివేల వ్యూస్ వస్తే మూడు వందలు రెండు వందల రూపాయలు వస్తాయి యూట్యూబ్లో, అంత కూడా రావు అనుకుంటా. ఎందుకోసం చేస్తున్నారు? అంతే, చిన్నప్పటి నుంచి ఈ దేశం పట్ల, ధర్మం పట్ల ఆటోమేటిక్గా పరమాత్మ నియమించుకున్నాడు అబ్బా వీళ్ళందరినీ. ఇంకా చాలామంది ఉన్నారు, పేర్లు రాయకపోయినంత మాత్రాన వాళ్ళందరూ నాకు ఆన్ the spot గుర్తుకొచ్చినవి ఇవన్నీ కూడా. దేవికా రెడ్డి గారు, అమోఘ దేశపతి గారు, సంతోష్ కుమార్ ఘనపాటి గారు, అసలు వారికైతే అవసరమే లేదు. వారు వారి యొక్క నిత్యము వారికి ఉన్నటువంటి ఎన్నో కర్మలు ఉంటాయి, వాళ్ళకి వారికి ఉన్న పరిశోధన ఉంటుంది. కానీ వారు కూడా ఎన్నో సమస్యల మీద స్పందిస్తూ ఉంటారు. అది చాలా కొత్త ఒరవడి. అలాగే జర్నలిస్టు సిద్ధు గారు ఎన్ని కేసులు ఫేస్ చేశారంటే ఏకంగా దేశద్రోహపు కేసు, దేశభక్తుడిపైన దేశద్రోహపు కేసు. గిరీష్ దారముని గారు ఏం జరిగిందో రీసెంట్గా చూసాం. ఇంట్లో ఉన్న వాళ్ళే కొట్టారు, ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. ఇలా ఎంతోమంది. ఇక అమోఘ్ గారి గురించి అంటే ఎంత పెద్ద టీము, ఎంత కష్టపడుతూ ఉన్నాడు. వీళ్ళందరి మీద కూడా టార్గెటే, వీళ్ళని లోపలేసేయాలి, వీళ్ళని ఇబ్బంది పెట్టేయాలి. వీళ్ళందరూ కూడా ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకుంటున్నారు అంటున్నారు. ఏ పాస్టర్ ఛానల్ చూడండి, ఫోన్పే గూగుల్ పే నెంబర్ లేని పాస్టర్ పేరు నాకు చెప్పండి.
నో బడీ. అట్లీస్ట్ జాతీయవాదుల్లో అండ్ నేషనలిస్ట్ వాయిస్ వినిపించేటటువంటి రాకా సుధాకర్ గారు, దేవికారెడ్డి గారు, కొంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు. వారు నిజంగానే వారి శ్రమని, వారి యొక్క ధనాన్ని వెచ్చించి వీడియోలు చేస్తున్నారు. ఒక్క రూపాయి ఎవరి నుంచి తీసుకోరు. తప్పదు అనుకుని ఒక ఆఫీస్ సెటప్ పెట్టుకొని, ఎంప్లాయీస్ని పెట్టుకొని, ఒక టీంతో ముందుకు సాగుతున్న వాళ్ళు ఫోన్పే, గూగుల్ పే నెంబర్లు పెడుతున్నారు. అందులో కూడా దశం భాగాలు ఇవ్వండి, పంచభాగాలు ఇవ్వండి అని ఎవడు అడగట్లేదు కదా. మీ ఇష్టం, కంటెంట్ నచ్చితే ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కూడా రిస్క్లోనే, నిరంతర దాడి. ఆడవాళ్ళు అయితే జాతీయవాదుల్లోనూ దేశ ధర్మ రక్షకుల్లోనూ ఆడవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ తిట్లను ఫేస్ చేస్తున్నారు. భయంకరమైన బూతులు. ఎప్పుడు వీళ్ళు ఉమెన్ కార్డుని తీయలే. కొంతమంది ఉంటారు సోకాళ్ళు ఇండిపెండెంట్ జర్నలిస్టులు, ఉమెన్ కార్డు తీసేస్తారు. చేతకాక చేతకానివాడికి ధైర్యం ఎక్కువ అంటారంట. అట్లా వీళ్ళందరి మీద టార్గెట్ జరుగుతుందని దయచేసి మనం గమనించాలి. ఏం చేయాలి అనేదానికి నేను చెప్తాను చూడండి. ఎలా టార్గెట్ చేస్తున్నారు అంటే, ఒక శవం దొరికిందంటే చాలు దాని కేంద్రంగా రాజకీయాలు చేస్తారు. మొన్న జరిగింది అదే. వెంటనే లోపలేసేయండి, వాడి మీద అనుమానం ఉంది లోపలేసేయండి, వీడి మీద అనుమానం ఉంది. ఎవరిని లోపలేసేస్తారు మీరు? ఎవడు ఊరుకుంటాడు? అలాగే ఓటు బ్యాంకులతో ప్రభుత్వాన్ని బెదిరించటాలు. ఏ పాస్టర్ పడితే ఆ పాస్టర్ ముందుకు రావడం, మైకుల ముందు మేము ఓట్లు వేయకపోతే మీకు ప్రభుత్వాలు కూలిపోతాయి, మర్యాదగా కరుణాకర్ సుగ్గునని అరెస్ట్ చేయండి, రాధా మనోహర్ దాస్ గారిని అరెస్ట్ చేయండి, ఇలా మాట్లాడతాడు. వీడి దగ్గర ఓట్లు ఉన్నాయంట, నువ్వు అరెస్ట్ చేయాలంట. నిజానిజాలతో సంబంధం లేదు. అలాగే ఈ మధ్య వీపీ రెడ్డి అంటే పాస్టర్ కూడా లక్ష ఓట్లు నా దగ్గర ఉన్నాయి అని చెప్తాడు. ఇంకొక పాస్టర్ ఏమో పదివేల ఓట్లు నా దగ్గర ఉన్నాయంట. వీళ్ళందరూ ఏం చెప్తున్నారు ఇండైరెక్ట్గా అంటే పొలిటికల్ పార్టీస్కి హింట్లు ఇస్తున్నారు. ఓహో వీడి దగ్గర లక్ష ఓట్లు ఉన్నాయి అంటే వీడికి ఎంత పంపాలి, ఇలా ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు పొలిటికల్ పార్టీస్ని. ఓటు బ్యాంకులతో ప్రభుత్వాలను ఏకంగా బెదిరిస్తూ ఉన్నారు. ఆ బెదిరింపుల్లో ఏంటి వీళ్ళ డిమాండ్స్? వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వీళ్ళు ఎక్కడ ఏది కడితే అది అక్రమమైన సక్రమమైన అనుమతులు ఇవ్వాలి, విచ్చలవిడిగా వీళ్ళు చేసే మా మాఫియా మత మార్పిడులు ఏవైతే ఉంటాయో వాటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, ఇలా వీళ్ళని నచ్చని వాళ్ళు కూడా లోపల వేయాలి. అదొక పాయింట్. రాజకీయ పార్టీల ముసుగులో మత విద్వేషకులు ఈ ఎర్రప్ప, జాన్ బెన్నీ లింగం వీళ్ళందరూ ఏంటి ఒక పార్టీకి సంబంధించిన మద్దతుదారులు. వీళ్ళు వచ్చేసి మధ్యలో చొరవడిపోయి సినిమాల్లో ఉంటారు కదా, స్టార్టింగ్లో రెండు రాళ్ళు విసిరే వాళ్ళు వీలే, ఆ తర్వాత ఆటోమేటిక్గా మనకి వైలెన్స్ జరుగుతుందన్నమాట. అలాంటి బ్యాచ్లు, ఈ సోంబేరి బ్యాచ్లు, వీళ్ళందరూ కూడా మత విద్వేషాలు రెచ్చగొడతారు. ఇలాంటి వాళ్ళు ఏ మతంలో ఉన్న డేంజరే, అటు హిందువుల్లో ఉన్న డేంజరే, ముస్లింలో ఉన్న డేంజరే, క్రిస్టియన్లో ఉన్న డేంజరే. వీళ్ళు రాజకీయ పార్టీల ముసుగులో ఉంటారు. ఏ రాజకీయ పార్టీని నమ్మొద్దు, ఏ రాజకీయ పార్టీని నమ్మొద్దు. ఉన్న దాంట్లో బెటర్ ఏంటని ముందుకు వెళ్ళాలి తప్ప ఏ రాజకీయ పార్టీని గుడ్డిగా నమ్మి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. ఈ మధ్యనే జగన్మోహన్ రెడ్డి భార్యమణి భారతి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు టీడీపీకి సంబంధించిన సానుభూతి పరుడు ఒకడు.
లోపలేస్తారండి. టీడీపీ మీద ప్రేమతో మాట్లాడినా టీడీపీయే లోపలేసేసింది. సో ఈ రాజకీయాలు నమ్ముకున్న వాళ్ళు నిజంగానే ఎండిపోతారు, కేవలం బాగుపడేది వాళ్ళే. ఇవన్నీ చెప్తున్నది ఎందుకంటే ఇన్ని రకాల ఒత్తిళ్ళు ఉంటాయి, పైగా ఈ ధర్మరక్షకులు వీళ్ళందరిపైన కేసులు పెడతారు, ఒత్తిళ్లకు గురి చేస్తారు, కుదిరితే దాడులు కూడా చేస్తారు. నిరంతర హిందూ ద్వేషం వీళ్ళ ఎజెండా అనమాట. నిరంతరం హిందూ ద్వేషం, హిందూ ద్వేషం. ఆ పాస్టర్ అజయ్ అనేవాడే బెస్ట్ ఎగ్జాంపుల్. దేవీ దేవతల దూషణ చేస్తారు, స్క్రిప్చర్స్ మీద హేళన చేస్తారు. ఇన్ని చేస్తూ ఉంటే కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు, లలిత్ కుమార్ లాంటి వాళ్ళు, రాధా మనోహర్ దాస్ లాంటి వాళ్ళు, హమారా ప్రసాద్ లాంటి వాళ్ళు మూసుకొని కూర్చోవాలా? వాళ్ళు మాట్లాడకూడదా? వాళ్ళు క్రిటిసైజ్ చేయకూడదా? స్టార్ట్ ఎవరు చేశారు చెప్పండి? మతాలు మార్చడం అనే ప్రక్రియ ఎవరి నుంచి స్టార్ట్ అయింది? అక్కడే ఆన్సర్ ఉంది. ఎవరు ఆపితే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుంది? సో క్లియర్ కదా. నెక్స్ట్ మరి ఏం చేయాలి అంటే మనం కొన్ని కీలకమైనటువంటి పనులు చేయాలండి. యథాశక్తిగా వీరులను కాపాడుకోవడం మన బాధ్యత కావాలి. వీరులు ఎవరని మీరు అనుకుంటే మీ విచక్షణ అది, వారిని కాపాడుకోవడం మీ బాధ్యత కావాలి. మొట్టమొదటిగా ప్రతిరోజు మనం చేసేటటువంటి పూజలో కానీ ప్రార్థనల్లో కానీ తప్పకుండా దేశం కోసం ధర్మం కోసం పరితపిస్తున్న వాళ్ళకి, కష్టపడుతున్న వాళ్ళకి అన్ని విధాలుగా ఆ భ భగవంతుడా అండగా నిలబడు, వాళ్ళని సంరక్షించు అని ఒక్క మాట అనాలి. అది కోటి కోటి రూపాయల కంటే ఎక్కువ అండి. ఫస్ట్ అది చేయాలి. అలాగే నైతిక మద్దతును ప్రకటించాలి. ఎప్పుడు పడితే అప్పుడు నైతిక మద్దతు అనేది పక్కాగా ఉండాలి. న్యాయ సహాయం చేయాలి. ఎవరైనా ఆ విభాగంలో ఉన్నవాళ్ళు న్యాయ సహాయం చేయడానికి ముందుకు రావాలి, రిస్క్ తీసుకోవాలి. అలాగే స్పాన్సర్స్గా ఉండడం, ఎవరైనా ఇటువంటి వాళ్ళు ఏదైనా కార్యక్రమం అంటూ ముందుకు వస్తే దానికి మొత్తం మేము చూసుకుంటామనేలాగా ముందుకు వస్తే ఇంకా ఇంకా బోలెడు అద్భుతాలు జరుగుతాయి. దాంతోపాటుగా దాతలుగా మారడం అనేది కూడా అది మీరు చేస్తున్నారు, ఇంకా చేయాలి. సంపాదనలో కొంత శాతం అనేది ఇక్కడ నుంచి అలవరుచుకోవాలి. అన్ని విధ అన్నిటికంటే మూలం అదే కదా. అది లేకపోతే బౌన్సర్లు ఉండరు, అది లేకపోతే ప్రొటెక్షన్ ఉండదు, అది లేకపోతే ఆఫీస్ ఉండదు, ఎంప్లాయీస్ శాలరీస్ ఏవి ఉండవు. అది లేకపోతే బుక్స్ రాయలేము, రాసిన బుక్స్ ప్రచురణ చేయలేము, అవి లేకపోతే యూట్యూబ్ వీడియోలు చేయలేము, ఆ వీడియోలు చేయాలంటే ఒక సిస్టమ్ కొనలేము. అంత లింక్ విత్ మనీ. కాబట్టి ఎంతో కొంత శాతం మీ సంపాదనలో, నేను చెప్పేది ఏంటంటే శక్తికి మించి కాదు, శక్తికి లోబడి, ఇంకా చెప్పాలంటే ఇంత అనుకుంటే అందులో కొంతే ఇవ్వగలిగేలాగా ఎంతో కొంత మాత్రం ఇటువంటి వీరులకు ఇవ్వాలి. అలాగే అసత్య ప్రచారాలు నమ్మకండి ఎవరిపైనైనా సరే. ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళే కాదు, బోర్డు మీద రాసిన వాళ్ళే కాదు, స్ట్రింగ్ వినోద్ గారు ఉన్నారు. జార్జ్ సోరోస్ దురాగతాల్ని ప్రపంచానికి తెలుగునాట ముఖ్యంగా పరిచయం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఛానల్నే లేపేశారు. సో ఇంత కష్టపడుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళపైన ఏమన్నా కనుక అభియోగాలు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు టక్కన నమ్మేయకండి. అసత్య ప్రచారాలని వెంటనే నమ్మేయకండి, ఆచితూచి అడుగు వేయండి. రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా సహకారం చేయండి. దాంతోపాటుగా సంకల్పంలో గుర్తు చేసుకోండి. ఇది మరొకసారి చెప్తూ ఉన్నాను. దయచేసి అజయ్ బోడా లాంటి వ్యక్తులు, కొంతమంది పాస్టర్లు, కొంతమంది ఇతర ఎవరైనా సరే మతం పేరిట చేసేటటువంటి అలజడులు ఈ దేశానికి మంచిది కాదు. మత రక్షణ చేసుకోవడం వేరు, ఇతర మతాల మీద ఏడవడం వేరు. ఇతర మతాల మీద నువ్వు ఏడుస్తూ ఉన్నంతకాలం ఈ రప్చర్ కొనసాగుతూనే ఉంటుంది. ఏడవకుండా ఉండాలంటే చెప్పాను కదా, సమస్య మూలాల్లోకి వెళ్ళి ఎవడు ఆగితే ఇదంతా ఆగుతుందో వాడు ఆగాలి. లేదనుకుంటే ప్రకృతి తనంతట తాను సహజ సిద్ధంగా పరమాత్మ సహకారంతో యోధుల్ని సిద్ధం చేసుకుంటుంది, ధర్మాన్ని గెలిపిస్తుంది. సత్యమేవ జయతే. జై హింద్, జై భారత్.